పెద్ద గంటితో రెండు స్పూన్లు రైసు మజ్జిగ తయారు చేసుకునే విధానం. అదే గరిటెతో రెండు స్పూన్లు పెరుగు, కొద్దిగా అల్లం, కొద్దిగా గ్రీన్ చిల్లీ, కొద్దిగా ధనియా పత్తా, పుదీనా లేదు కరింపాకు వేస్తాను, కొద్దిగా కరింపాకు వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మిక్సీ కొట్టుకోవాలి. ఇప్పుడు
ఇప్పుడు గ్లాసులోకి.
గ్లాసులో సర్వ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని తాగితే వేసవికాలం చల్లగా ఉంటుంది మజ్జిగ. మనం పూర్వకాలం ఇలా చేసుకొని తాగేది పెద్దోళ్ళు మజ్జిగ. గార్నిష్ కోసం కొద్దిగా ఆనియన్ కూడా వేసుకోవాలి. చాలా చల్లగా ఉంటుంది ఎండాకాలం, మంచిది ఇలా మజ్జిగ చేసుకొని తాగితే. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి.